మోహన్ గారు, నా ప్రియ మిత్రులు, మా పెద్దన్న ఆర్ కృష్ణయ్య గారు, మన రాజ్యసభ సభ్యులు కూడా. అయితే ఎక్కువ విషయాలు నేనేం మాట్లాడ, రెండు మూడు విషయాలు కృష్ణయ్య గారికి నేను విన్నవించదలుచుకున్నా. ఒకటి ఏంటంటే, మనకు బీసీలు మెల్లమెల్లగా మన వేగం పుంజుకుంటున్నాము. మనకు ఫస్ట్ మోడీ గారు ప్రధానమంత్రి కాగానే నేషనల్ బీసీ కమిషన్ కు ఒక రాజ్యాంగ భద్రత కల్పించిండ్రు, ఒక అఫీషియల్ స్టేటస్ దానికి ఇవ్వడం జరిగింది. అది మన బీసీలకు ఒక విజయం. రెండవ విజయము కులగణన గురించి. మనకు ఇవాళ జనగణనలో కులగణన, జనం అంటే మొత్తం పాపులేషన్ అంటే మన 140 కోట్ల ప్రజానీకంలో బీసీల యొక్క సంఖ్య దాదాపు 60 శాతానికి అటు ఇటుగా ఉన్నాం మనం. కాబట్టి వీళ్లకు కావాల్సిన పదవులు, వీళ్ళకు కావాల్సిన బాధ్యతలు అప్పగించాల్సిన బాధ్యత మన కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అది కూడా కృష్ణన్న గారు మరి టేకప్ చేయాలని నేను కోరుతున్నా. ఇక రెండు చిన్న విషయాలు ఉన్నాయి. ఒకటేమో క్రిమిలేయర్ కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటది. సంపన్న బీసీ జాతులు అంటే మన పిల్లలకు క్రిమిలేయర్ అడ్డం పడుతుంది. 8 లక్షల లిమిటేషన్ పెట్టి 8 లక్షలు సంవత్సరానికి ఆదాయం ఉంటే ఆ పిల్లలు రిజర్వేషన్ అర్హులు కాదు అని వాళ్ళ అర్హతను కొట్టేస్తున్నారు. అయితే ఇది మేము దీన్ని తీసుకుపోయి హంసరాజ్ అహిర్ గారికి రిప్రజెంట్ చేస్తే ఈ క్రిమిలేయర్ తీసేయమని చెప్తే ఆయన ఏమన్నాడంటే తీసేయడం వీలు కాదు, కాకుంటే దాని లిమిట్ 15 లక్షలకు పెంచుతామని చెప్పడం జరిగింది. అది కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ కాలేదు. తర్వాత ఈ మధ్య పొన్నం ప్రభాకర్ గారిని, తర్వాత మా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారిని కలిసి కలవడం జరిగింది. దేనికోసం అంటే, నేను పూలే భవన్ అని ప్రజాభవన్ ను కేసీఆర్ గారు ఇంతకుముందు ఇల్లు ప్రజాభవన్ గా, పూలే ప్రజాభవన్ గా పేరు పెట్టడం జరిగింది. చాలా సంతోషం. దీనికి మేము రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. రామాలయం కట్టించి రాముడి విగ్రహం పెట్టలేదు అక్కడ. అట్లనే పూలే ప్రజాభవన్ అని పెట్టి పూలే విగ్రహాలు లేవు. ఇవాళ గల్లీకి ఒక అంబేద్కర్ విగ్రహం ఉంది. మరి ఆయన గురువు జ్యోతిరావు పూలే, ఆయన విగ్రహాలు కూడా ఐమాక్స్ థియేటర్ పరిసరాల్లో కానీ, ఖైరతాబాద్ చౌరస్తాలో కానీ, బేగంపేటలో ప్రజాభవన్ లో కానీ పూలే విగ్రహాలు పెట్టి పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలి అని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మొన్న దానం నాగేందర్ గారు రిప్రజెంటేషన్ తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది మా లెటర్ ప్యాడ్ మీద. ఆయన కూడా పూలే విగ్రహాలు పెట్టిస్తా అని ప్రామిస్ చేయడం జరిగింది. బాధాకరమైన విషయం ఏంటంటే, ఇందాక మన వక్తలు వారు చెప్పారు ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు అసలు బీసీకి పనికిరారు రాజ్యాధికారానికి అన్నాడు. రాజ్యాధికారం చేయాలంటే మేము రెడ్లం చేయాలి, వెలమలం చేయాలి. ఈ మీరేం చేస్తారు? మీరు ఎంతసేపు అయ్యని బాధ్యతలను కూడా బతకాల్సిందే. దీని మీద ఒక ఉవ్వెత్తు ఉద్యమము వస్తుంది అని నేను భావించిన, కానీ అసలు చలనమే లేదు బీసీల లోపల. ఏం లాభం? మనం ఎన్ని మీటింగ్లు పెట్టుకొని, ఎన్ని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు పెట్టుకొని, ఎంత గొంతు చించుకుంటే మాత్రము ఇంత అవమానకరమైన స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం పోస్ట్ లో ఉండి ఇవ్వడము చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి నేను కోరేది ఏంటంటే, మనకు మన హక్కుల సాధన ఓవైపు, మన గౌరవాన్ని కాపాడుకోవడం మరోవైపు. కాబట్టి మన గౌరవానికి హాని కలిగిస్తే దాన్ని ఉపేక్షించొద్దు. ఒక్కసారి మొత్తం మన రాష్ట్రంలో ఉండే బీసీ సంఘాలన్నీ కలిసికట్టుగా ఒక్కసారి ఒక వాయిస్ లేచినట్టయితే గజ్జున వణికేవాడు. కానీ దురదృష్టం ఏంటంటే మనం ఎవరికి వారే యమునా తీరేలాగా, ఏ సంఘానికి ఆ సంఘం, ఈ సంఘం అంటే ఆ సంఘానికి పడదు, ఆ సంఘం అంటే ఈ సంఘానికి పడదు. కాబట్టి దయచేసి రెండు మూడు విషయాలు, ఈ పూలే విగ్రహాల ప్రతిష్టాపన గురించి ఒకటి పట్టించుకోవాలి. క్రిమిలేయర్ ఖచ్చితంగా తీసేయాలి. ఎట్లయినా మీరు మోడీ గారితో మాట్లాడుతూనే ఉంటారు కాబట్టి అది క్రిమిలేయర్ విషయంలో కూడా మీరు పట్టించుకుంటారని నేను భావిస్తున్నా. లాస్ట్ ఒక చిన్న విషయం ఉంది. తర్వాత ఈ టీచర్ల పోస్టులలో, తర్వాత టీచింగ్ లో 30,000 ఖాళీలు ఉన్నాయి. దాంట్లో 8,000, 30,000 టీచింగ్, 8,000 నాన్ టీచింగ్. అట్లనే ప్రభుత్వ రంగ సంస్థల్లో 40,000 ఖాళీలు ఉన్నాయి. తర్వాత ట్రెజరీ అండ్ ఆడిటింగ్ లో 12,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మన బీసీ యువత రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఆధారం లేదు. ఇవన్నీ పోస్టులు ఖాళీ పెట్టుకొని మన వాళ్ళకి ఎందుకు బీసీలకు ఛాన్స్ ఇవ్వటం లేదు? కాబట్టి అన్న ఈ విషయంలో కూడా శ్రద్ధ తీసుకొని మన బీసీ అన్ఎంప్లాయిడ్ యూత్ కు ఈ ఉద్యోగాలు వచ్చేట్లు చేస్తారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.